పాలకులకు పట్టించుకునే తీరిక లేదంటున్న భీశెట్టి బాబ్జీ. విజయనగరం జిల్లా సర్వజన ఆసుపత్రికి విపరీతమైన రోగుల రద్దీ పెరగడం, మౌలిక సదుపాయాలు లేకపోవడంతో డాక్టర్లు, సిబ్బంది, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతుండడం వల్ల సర్వజన ఆసుపత్రిని మెడికల్ కళాశాలకు తరలించి ప్రస్తుతం ఉన్న ఆసుపత్రి ఆవరణలో క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాల నేతలతో కలిసి సర్వజన ఆసుపత్రి వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాజుల రేగలో 70 ఎకరాల్లో విశాలమైన వాతావరణంలో మెడికల్ కళాశాల నిర్మించారని, అక్కడే అత్యవసర క్రిటికల్ కేర్ కూడా నిర్మాణం జరుగుతుందని, 750 బెడ్స్ గల అధునాతన ఆసుపత్రి భవనం కూడా ఉందని, ప్రస్తుతం ఉన్న సర్వజన ఆసుపత్రి వద్ద పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండే అత్యాధునిక వైద్యం అందించే క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించే కొన్ని సేవలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయొచ్చని అధికారులు, పాలకులు ఆ దిశగా ఆలోచన చేయాలని కోరారు. సర్వజన ఆసుపత్రిలో అనేక సమస్యలు ఉన్నాయని, ఇప్పటికే వాటి వివరాలు పౌరవేదిక నుంచి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆసుపత్రి సూపరింటెండెంట్ అప్పలనాయుడులకు అందజేశామని, బహుశా వారికి తిరిగి లేకపోవడంతో పట్టించుకోలేదని ఆరోపించారు.
మేమేమడుగుతున్నామంటే జిల్లా పౌరవేదిక నుంచి ఉన్న అన్ని ప్రజా సంఘాల నుంచి దాదాపుగా గత ప్రభుత్వం గాజుల రేగలో 70 ఎకరాల్లో సువిశాల వాతావరణంలో పెద్ద మెడికల్ కాలేజీని నిర్మించింది. అక్కడ 750 బెడ్స్ రెడీగా ఉన్నాయి. అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో క్రిటికల్ కేర్ కూడా కడుతున్నారు. అక్కడ నుంచే ఇప్పుడు డాక్టర్లు సర్వజన ఆసుపత్రికి వస్తున్నారు. అక్కడ నుంచే వైద్య సిబ్బంది ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే రోగులు పెరిగిపోవడం వల్ల, బెడ్స్ లేకపోవడం వల్ల ఒక్కొక్క బెడ్కి ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. ఇక్కడ రోగులు ఇబ్బంది పడుతున్నారు, రోగుల బంధువులు ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్లు ఇబ్బంది పడుతున్నారు, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు, సరైన మరుగుదొడ్లు లేవు, సరైనటువంటి విశ్రాంతి భవనాలు లేవు, తాగడానికి మంచినీళ్ళు లేవు, రహదారి సౌకర్యం లేదు, పార్కింగ్ గందరగోళంగా ఉంది. ఈ పరిస్థితిలో విజయనగరం జిల్లా పౌరవేదిక తరఫున అన్ని ప్రజా సంఘాలు సంయుక్తంగా కలిసి ఇక్కడ ఉన్నటువంటి సర్వజన ఆసుపత్రిని మెడికల్ కాలేజీకి తరలించాలని, ఈ ఆసుపత్రి స్థానంలో వెంటనే విజయనగరం జిల్లా, మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం చెప్పి క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేయమని కోరుతున్నాం. అంతేకాకుండా ఒక 5 డిపార్ట్మెంట్లు సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇక్కడ పెట్టమని చెప్తున్నాం. ఇక్కడ అవకాశాలు ఉంటాయి, అక్కడ అవకాశాలు ఉంటాయి. కానీ దురదృష్టం పాలకులకు ఎవరికి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఒక్కసారి ప్రజా సంఘాలన్నీ గొంతు విప్పి, అయ్యా అర్జెంటుగా ఇక్కడ ఉన్నటువంటి సర్వజన ఆసుపత్రిని మెడికల్ కాలేజీకి తరలించండి, ఈ సర్వజన ఆసుపత్రి ప్రాంగణంలో క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేయండి అని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.